అనేక రకాలుగా ఒడుదుడుకులు ఎదుర్కొంటూ ఈ కార్యక్రమం కొనసాగింది అధ్యక్ష. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఈ కార్యక్రమం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి స్వాతంత్రంకు ముందు ఇటువంటి సమాచారాన్ని సేకరణ జరిగితే దాని తదుపరి ఏ బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా మేమెంతో మాకంత ఉండాలి అసలు సమాచారం అని కులాల లెక్కలేక రకరకాల ప్రభుత్వాల ఇష్టాప్రకారంగా పథకాలు వచ్చేటువంటి అధ్యక్ష. కానీ ఎప్పుడైతే భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం తిరిగినప్పుడు చాలా వర్గాలకు అసలు ప్రాతినిధ్యమే లేదు. చాలా వర్గాలకు సంబంధించినటువంటి అవకాశాలు రావాలంటే ఎవరెంతో వారికంత తెలవాలి, వారికంత రావాల్సిందే అనేటువంటి నినాదం ఇచ్చి ఎన్నికల్లో చెప్పడం జరిగింది అధ్యక్ష. మేము కూడా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ తరఫున manifesto committee chairman Sridhar Babu గారి నాయకత్వంలో ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ కమిటీ బీసీ డిక్లరేషన్కు సంబంధించి చైర్మన్గా ఉండి మేము బలహీన వర్గాలకు సంబంధించి స్పష్టంగా మేనిఫెస్టో, జనరల్ మేనిఫెస్టోతో పాటుగా మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ కుల సర్వేకు సంబంధించి మా ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పిన అధ్యక్ష. నాలుగు తారీఖు నాడు క్యాబినెట్ అయింది. పదహారు నాడు ఇదే సభలో అందరి గౌరవ సభ్యుల సహకారంతో ఈ యొక్క తీర్మానం చేసుకొని పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా ప్లానింగ్ డిపార్ట్మెంట్, తెలంగాణకు సంబంధించినటువంటి ప్లానింగ్ డిపార్ట్మెంట్ చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో, సందీప్ సుమార్ సుల్తానా గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని లక్ష పైన ప్రభుత్వ ఉద్యోగులను, బయటి వాళ్ళనో లేకపోతే ఇంకొకరికి సంబంధించిన సమాచారం కాక ఇది ఒక ప్రభుత్వ ఉద్యోగులను వాడుకొని సమాచారాన్ని సేకరించిన అధ్యక్ష. నేను ఈ యొక్క సభలో ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారు కోరినట్టుగా పెద్దలందరికీ కోరుతా ఉన్నా, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి సమాచారం లేదు, ఇలా సమాచారం వచ్చింది. సమాచారానికి సంబంధించి ఇంకా ఏదైనా సరిచేయాల్సిన అవసరం ఉంటే, ఇంకా ముందుకు పోవడానికి బలహీన వర్గాలకు సంబంధించిన న్యాయం చేయాలనుకుంటే దయచేసి సలహాలు సూచనలు చెప్పండి. తెలంగాణ ప్రభుత్వ బలహీన వర్గాల శాఖ మంత్రిగా ప్రభుత్వం సంబంధించి వాటన్నిటిని బలహీన వర్గాల సంక్షేమం కొరకు తీసుకొని పోతాం. దయచేసి దీన్ని కూడా ప్రతిదీ రాజకీయం చేసినట్టుగా బలహీన వర్గాల ఆకాంక్ష ఇది. నేను ఇవాళ ఇక్కడి నుంచి ఈ వేదిక నుంచి కోరుతాను, తెలంగాణ బలహీన వర్గాల నాయకత్వం ప్రతి జిల్లాలో కూడా ఇవాళ ఒక స్వేచ్ఛగా భవిష్యత్తు కార్యక్రమాలను జరుపుకుంటామనేటువంటి ఒక ఆకాంక్ష వెలిబుచ్చాల్సిన అవసరం ఉంది. సంఘాలు కానీ మేధావులు కానీ ఇది గత కాలంగా చాలా కాలంగా డిమాండ్ చేస్తున్న వాళ్ళంతా ఇలా ఒక డిమాండ్ నెరవేరింది. సభలో చట్టబద్ధత ద్వారా లేకపోతే ఆ రోజు తీర్మానం చేసినా కూడా అడిగినారు, ఏం చట్టబద్ధత ఉంది? ఇలా కార్యక్రమం నిర్వహించుకొని ముందుకు వచ్చిన సందర్భంగా మేము ఒకటే అడుగుతాను, అందరూ కూడా దయచేసి ఈ యొక్క జనాభా వచ్చినటువంటి సమాచారాన్ని తీసుకొని భవిష్యత్తులో ఆయా వర్గాలకు ఎటువంటి న్యాయం చేయాలి, ఏం జరగడానికో ముందుకు తీసుకొని పోదాం. ఇవాళ చాలా మంది అంటారు ఇవాళ చాలా బలహీన వర్గాలకు సంబంధించి ఒక మంచి రోజు అంటారు. ఈ రోజు నుంచి ప్రారంభమైంది శకం భవిష్యత్తు వాళ్ళ అభ్యున్నతికి సంబంధించి. ఈ ప్రభుత్వంతో పాటుగా భవిష్యత్తులో ఎక్కడైనా ఏడైనా ఈ దేశానికి రోల్ మోడల్గా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి యొక్క సమాచార సేకరణ బరాబర్ తెలంగాణ రాష్ట్ర యొక్క తీసుకున్నటువంటి కార్యక్రమం యావత్ దేశంలో నిన్న కూడా గౌరవ floor of leader Rahul Gandhi గారు పార్లమెంటు వేదికగా చెప్పినారు తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్ని. ఇది తెలంగాణ ప్రభుత్వంకే కాదు, తెలంగాణ ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజా ప్రతినిధికి కూడా గౌరవం అనే మాట చెప్తున్నారు. ఇటువంటి ఒక అవకాశాన్ని కల్పించడానికి అందరూ కూడా అధికార పక్షమా, ప్రతిపక్షమా, మిత్రపక్షమా, ఇంకొక విపక్షమా సంబంధాలు అందరూ కూడా ఇలా నిజంగా బలహీన వర్గాలకు సంబంధించి గొంతెత్తి వారికి న్యాయం చేయాలనే డిమాండ్ చేసే ప్రతి రాజకీయ పార్టీ దీన్ని స్వాగతించి దీని భవిష్యత్తు ప్రణాళికకు సలహాలు ఇచ్చి కార్యక్రమాన్ని ఏ విధంగా తీసుకుపోవాలనేటువంటి మాట చెప్పి ముందుకు పోవాలని కోరుతాను. ఎందుకంటే ఇది ఒక డైరెక్షన్. ఇలా నిర్ణయం నుంచి నివేదిక వచ్చిన తర్వాత ముందుకు పోవడానికి తీసుకునే రోడ్ మ్యాప్కు సంబంధించి సభలో చర్చకు పెట్టడం జరిగింది. దీని ద్వారా రోడ్ మ్యాప్ నిర్ణయించినట్టయితే భవిష్యత్తులో అందరికీ ఒక మంచి మార్గదర్శనం దొరుకుతుంది. ఈ సభ తెలంగాణ వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి బలహీన వర్గాలందరికీ కూడా ఒక అవకాశం వచ్చినట్టు అధ్యక్ష. నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు మురళీధరరావు కమిషన్ వచ్చినాడు విద్యార్థిని అధ్యక్ష. నా మాజీ బీసీ వెల్ఫేర్ మినిస్టర్ కమలాకర్ గారు, ఇప్పుడున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కరీంనగర్ సంబంధించి అందరం కూడా ఆనాడు కమిషన్ మూవ్మెంట్లో పాల్గొని నినదించినటువంటి వాళ్ళం. ఇవాళ శాసనసభ్యులుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఇది ఒక చట్టం, ఒక సేకరణ, సమాచార సేకరణ జరిగి భావి తరాలకు న్యాయం జరగడానికి ఒక ప్రతినిధిగా, బలహీన వర్గాల ప్రతినిధిగా ఇవాళ మా ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని చూసి ఈ కార్యక్రమం చేపట్టడం అంటే జీవితంలో ఒక గొప్ప కార్యక్రమం అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తున్నారు. దీనికి సంబంధించి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, కమిటీ చైర్మన్గా మాకు మార్గదర్శకత్వం చేసినటువంటి ఉత్తమ్ రెడ్డి గారు కానీ, సహచర మంత్రులు కానీ, గౌరవ ప్రతిపక్ష నాయకులు కానీ, ఇతర రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా ఒక బలహీన వర్గాల మధ్య ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దయచేసి భవిష్యత్ సంబంధించి కొంత చెప్తా ఉన్నా, రకరకాల పత్రికలు చూస్తా ఉన్నాం. వాస్తవంగా రెండు పంతొమ్మిది వందల ముప్పై ఒకటికి ముందు తర్వాత ఎక్కడ కూడా బీసీలకు సంబంధించిన లెక్క లేదు అధ్యక్ష. చాలా మంది చెప్తున్నారు గతం కంటే తక్కువ ఉంటే, గతం కంటే తక్కువ ముచ్చటకు రానే రాదు, ఇప్పటివరకు లెక్కనే లేదు కదా. లెక్కనే లేనప్పుడు ఇలా జరుగుతున్న లెక్క రేపు కొలమానం అవుతుంది. దీనికి సంబంధించి ఎక్కడైనా ఇంకా భవిష్యత్తులో మళ్ళీ ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు కులగణన జరిగే సందర్భంలో అటువంటప్పుడు తప్పకుండా మార్పు అవసరం అనుకున్నాడు పెరిగిన జనాభా ప్రకారంగా వస్తుంది. ఇవాళ జరిగినటువంటి ప్రక్రియ ప్రతి ఇంటికి పోయి ఎవరైనా సహకరించకపోతే సహకరించి ఉండకపోవచ్చు, కానీ సహకరించిన ప్రతి వ్యక్తి దగ్గర వారిచ్చినటువంటి స్వచ్ఛంద సమాచారాన్ని తీసుకొని ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఒక నివేదిక తయారు చేసి నాలుగు వాల్యూమ్స్గా సబ్ కమిటీకి సమర్పించినారు. సబ్ కమిటీ క్యాబినెట్ అప్రూవ్ తీసుకొని ఇవాళ సభ్యుల ముందు చూస్తారు. ఇంత పారదర్శకంగా న్యాయబద్ధంగా బలహీన వర్గాలకు న్యాయం చేయాలనే చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి కార్యక్రమం తీసుకోబోతున్నాం అధ్యక్ష.
రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారంగా తీసుకున్నట్టయితే ఇవాళ రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క కుల సర్వేకు సంబంధించి తీసుకుంటే ఎందుకో కొంత అక్కడిక్కడ మాట్లాడుతున్న దానికి ముందే సరిచేసే ప్రయత్నం చేయడానికి నేను వాళ్ళంతా సహకరించమని కోరడానికి లెక్క చెప్తా ఉన్నాను అధ్యక్ష. రెండు వేల పదకొండు జనరల్ సర్వేలో ఆనాడు తెలంగాణకు సంబంధించిన లెక్క తీస్తే మూడు కోట్ల యాభై లక్షల మంది ఉండారు అధ్యక్ష. ఇలా మూడు కోట్ల డెబ్బై లక్షల మంది ఉన్నారు అధ్యక్ష. దానికి అనుగుణంగా కేంద్రం నుంచి అనేకమైనటువంటి జనాభా ప్రాతిపదికన దక్షిణ దేశ దక్షిణ భారతదేశ, ఉత్తర భారతదేశానికి సంబంధించిన లెక్క తీసుకుంటే కూడా మన ప్రాంతం అంతా కూడా తెలంగాణ దక్షిణ భారతదేశంలో కుటుంబ నియంత్రణకు సంబంధించి ఎక్కువ పాటించడంతో నేషనల్ యావరేజ్లో కూడా మనం తక్కువ ఉండి ఇలా ఇరవై లక్షల జనాభా పెరిగింది. ఇంకా రాను రాను తరుగుతున్న కొద్దీ ఇంకా తక్కువయ్యేటువంటి పరిస్థితి కుటుంబ నియంత్రణలో అవేర్నెస్ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి విధానాల వల్ల ప్రక్రియ జరుగుతోంది అధ్యక్ష. తప్పకుండా ఇలా తప్పుడు లెక్క చెప్పే అవసరమే లేదు. ఇంత చిత్తశుద్ధిగా దాదాపు నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్ష మంది ఉద్యోగులను ఉపయోగించుకొని మొత్తం ప్రభుత్వం నేటికి నూరు శాతం ఒక సచ్చీలతతోటి మంచి మనసుతోటి కాంగ్రెస్ పార్టీ విధానాన్ని తీసుకొని పోయింది అధ్యక్ష. నేను మళ్ళీ కోరుతా ఉన్నా, ఏదైనా అంశం ఉంటే తప్పకుండా మంచి సలహా ఇవ్వండి, డెఫినెట్లీ దాన్ని సానుకూలంగా తీసుకుపోయేటువంటి బాధ్యత తప్పకుండా బలహీన వర్గాలకు నిజంగా న్యాయం జరగాలని అనుకుంటే, బలహీన వర్గాల వారికి ప్రభుత్వం భవిష్యత్తు కార్యక్రమం మంచి కార్యాచరణ తీసుకొని పోవాలనుకుంటే అన్ని రకాల సలహాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి నేను అందరినీ కూడా గౌరవ సభ్యులందరినీ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా. ఇది కూడా రాజకీయం చేసి నేను పొద్దున కూడా మాట్లాడుతుంటే దయచేసి ఇది ఒక సున్నితమైన అంశం. చాలా కాలంగా ఆవేదనతోటి ఎంతో మంది మేధావులు, ఎంతో మంది ఉద్యమకారులు, విద్యార్థి నాయకులు ఈ అంశం గురించి ఉద్యమిస్తే ఇవాళ రాహుల్ గాంధీ గారి ఆలోచనకు అనుగుణంగా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిగతా అందరూ కూడా కలిసి ఎవరెంతో వారికంత అనేది తెలవాల్సిందే, దాని కొరకు ఎటువంటి భేషజం లేదు అనే ఆలోచనతోటి ఇవాళ ఈ కార్యక్రమం తీసుకోబడ్డది అధ్యక్ష. కాబట్టి దయచేసి సభాధ్యక్షులుగా మీరు దయచేసి ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూను అందరికీ బలహీన వర్గాలకు న్యాయం జరగాలనే ఆలోచనతోటి ప్రభుత్వం ఒక కార్యాచరణ తీసుకుపోయే సందర్భంలో దీన్ని కూడా ఏదైనా అటువంటి మిగతా రాజకీయ అంశాలను సంబంధం లేకుండా బలహీన వర్గాలకు న్యాయం జరగాలి, ఒక రోడ్డు మ్యాప్ రావాలి, రాబోయే కాలంలో సాంకేతికంగా ఎటువంటి పథకాలు వీళ్ళకి అందించాలి, ఏం చేద్దామనే దాని కొరకు ఆలోచన చేయాలని సందర్భంగా కోరుతూ మీ ద్వారా గౌరవ సభ్యులందరికీ ఈ కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి, ఎందుకంటే ఒక ఉద్యమ బిడ్డగా ఈ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నినాదంతో బలహీన వర్గాలకు న్యాయం జరగాలనే ఆకాంక్ష నెరవేరుతున్నప్పుడు దానికంటే మించిన సంతోషం ఇంకోటి ఉండదు అధ్యక్ష. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఈ వేదిక ద్వారా, శాసనసభ వేదిక ద్వారా బలహీన వర్గాలందరూ కూడా ఇదొక మన మార్పుకు శ్రీకారం చుడుతున్న రోజుగా భావించుకొని అందరూ ఉత్సాహంగా కార్యక్రమాల లోపల ఉండాలని కోరుకుంటా ఉన్నాం. అందరూ ఈ కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు బలహీన వర్గాల బిడ్డగా పది ఇరవై సంవత్సరాల నుంచి ఇది కావాలి కావాలి కావాలని అడిగిన వాళ్ళంతా ఇలా రావడాన్ని స్వాగతిస్తూ, ఏదైనా ఇంకా అవసరం అనుకుంటే సలహా సూచనల రూపంలో ఏమని చెప్పి సందర్భంగా ఈ సభ వేదిక ద్వారా అందరినీ కూడా కోరుతూ బలహీన వర్గాలకు న్యాయం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి హృదయపూర్వకంగా కూడా నేను అందులో భాగస్వామి అయినప్పటికీ కూడా ఇటువంటి ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం, చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయంలో మంత్రిగా, సబ్ కమిటీ సభ్యుడిగా, ఆనాడు పార్టీ నాయకుడిగా, దీనికి సంబంధించినటువంటి డిక్లరేషన్ చైర్మన్గా ఈ రోజు నివేదికకు సంబంధించి ప్రభుత్వం ఇస్తున్న దాన్ని అమలు చేయడానికి సంబంధించిన కార్యాచరణలో భాగస్వామిగా సంతోషంతో నేను అందరినీ కూడా ఇటువంటి భాగస్వామ్యాన్ని పొందమని, ఒకవేళ ఎవరైనా అప్పుడు మేము చేయలేకపోతే అయ్యో దీనికి పేరు వస్తుంది దానికి పేరు వస్తుంది ఏం అవసరం లేదు, ఇది మన వర్గాలన్నిటికీ న్యాయం జరిగే కార్యక్రమం కాబట్టి ఆ వర్గాలకు న్యాయం చేయడానికి ఒక రోడ్డు మ్యాప్ను ఇచ్చే విధంగా సలహా సూచనలు ఇవ్వాలని గౌరవ సభ్యులందరినీ హృదయపూర్వక.